పౌరులందరికీ pension అంట కేంద్రం యోచన. ప్రజలందరికీ వర్తించేలా ఓ pension పథకాన్ని తీసుకొచ్చేందుకు కేంద్రం యోచిస్తుంది. అవసరమైతే ప్రస్తుతం ఉన్న కొన్ని పథకాలను విలీనం చేసి అసంఘటిత రంగంలోని కార్మికులకు వర్తించేలా ప్రభుత్వం దీన్ని తీసుకురానుందని కార్మిక ఉపాధి కల్పన శాఖ వర్గాలు వెల్లడించాయి. నిర్మాణ రంగంలో కార్మికులు, ఇళ్లలో పనులు చేసేవారు, గిగ్ వర్కర్లు వంటి వారికి ప్రభుత్వ నిర్వహణలో కొన్ని పథకాలు అందటం లేదు. కొత్తగా రాబోయే సార్వత్రిక పథకం ఇలాంటి వారితో పాటు స్వయం ఉపాధి పొందుతున్నారు. అసంఘటిత రంగాల్లో పనిచేసే వారి కోసం అటల్ pension యోజన, వీధి వ్యాపారుల కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన, రైతులకు ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన వంటివి ప్రస్తుతం ఉన్నాయి. పదవి విరమణ తర్వాత నెలకు 1000 నుంచి 3000 వీటి కింద అందుకునేందుకు పౌరులు నెలవారీగా 55 నుంచి 2000 వరకు చెల్లిస్తుండగా ప్రభుత్వం అంతే మొత్తాలను జమ చేస్తుంది. ఇలాంటి పథకాలను క్రమబద్ధీకరించి పౌరులు ఎవరైనా స్వచ్ఛందంగా కొంత మొత్తాలు చొప్పున జమ చేసుకొని 60 ఏళ్ల వయసు తర్వాత pension పొందేలా సురక్షితమైన ఒకే తరహా పథకాన్ని అందుబాటులో తేవాలని కేంద్రం భావిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు తమ pension పథకాలను విలీనం చేస్తామంటే కేంద్రం ప్రోత్సహించనుంది. దానివల్ల pension పెరుగుదలతో పాటు ఏదో ఒక చోటే లబ్ధి పొందడానికి వీలవుతుందని భావిస్తుంది. భవనాలు, ఇతర నిర్మాణ కార్మికుల చట్టం కింద వసూలు చేసిన సెస్ను కూడా నిర్మాణ రంగ కార్మికుల పెన్షన్ల కోసం ఉపయోగించాలని చూస్తుందంట. చైనా, అమెరికా, కెనడా, రష్యా తదితర దేశాలు పెన్షన్లను, ఆరోగ్య పరిరక్షణను, నిరుద్యోగులకు ప్రయోజనాలు కల్పించే సామాజిక భద్రతా వ్యవహారాలను వ్యవస్థలను తీర్చిదిద్దాయి. ఇలాంటి తరహాలోనే అసంఘటిత రంగ కార్మికులే కాకుండా వ్యాపారులు, నిరుద్యోగులు ఇలా ఎవరైనా pension ప్రయోజనాలు పొందేందుకు మన దేశ సార్వత్రిక పథకం వీలు కల్పించనుంది. ఈ కొత్త పథకంపై ఉద్యోగుల భవిష్యత్తు నిధి కసరత్తు చేస్తుంది. జాతీయ pension పథకం కూడా ఇకపై యథాతథంగా కొనసాగుతుందని చెప్తున్నారు. మొత్తానికి ఇంక నుంచి అందరికీ pension ఇస్తారంట.